ఇండియా ఇంగ్లాండ్ జట్ల మధ్య చెన్నైలోని చెపాక్ స్టేడియంలో జరిగినటువంటి రెండవ టీ ట్వంటీ మ్యాచ్లో ఇండియా ఉత్కంఠభరితమైనటువంటి విజయాన్ని సాధించింది. తెలుగు తేజం Tilak Varma మరోసారి మూడవ స్థానంలో బ్యాటింగ్కు వచ్చి అద్భుతమైనటువంటి ఇన్నింగ్స్ ఆడి ఒక రకంగా ఒంటరి పోరాటం చేసి ఒంటి చేత్తోటి ఇండియాకు విజయాన్ని సాధించి పెట్టాడని చెప్పాలి. గత సౌత్ ఆఫ్రికా పర్యటనలో మూడవ స్థానంలో వచ్చినటువంటి Tilak Varma వరుసగా రెండు సెంచరీలు బాదిన సంగతి తెలిసిందే. అయితే ఈ సిరీస్లో భాగంగా కోల్కతాలో జరిగినటువంటి తొలి టీ ట్వంటీ మ్యాచ్లో సూర్యకుమార్ యాదవ్ మళ్ళీ తిలక్ వర్మను కిందికి దింపి తాను మూడవ స్థానంలో బ్యాటింగ్ వచ్చాడు. అయితే సూర్యకుమార్ యాదవ్ ఆ మ్యాచ్లో డక్అవుట్ కావడం జరిగింది. మళ్ళీ సూర్యకుమార్ యాదవ్ ఏమనుకున్నాడో ఏమో కానీ తిలక్ వర్మను ఈ రెండో టీ ట్వంటీ మ్యాచ్లో మూడవ స్థానంలో బ్యాటింగ్కు పంపాడు. దాంతో Tilak Varma రెచ్చిపోయి ఆడి ఒంటి చేత్తోటి ఇండియాకి విజయాన్ని సాధించి పెట్టాడు. చివరి వరకు నాటౌట్గా నిలిచి కేవలం డెబ్బై ఐదు బంతుల్లోనే నాలుగు ఫోర్లు ఐదు సిక్స్లతోటి డెబ్బై రెండు పరుగులు చేసి నాటౌట్గా నిలిచి ఇండియాకు విజయాన్ని సాధించి పెట్టాడు. ఈ మ్యాచ్లో ఇండియాకు విజయము అంత ఆషామాషిగా ఏమీ దక్కలేదు. తొలి టీ ట్వంటీ మ్యాచ్లో చాలా అలవోకగా నెగ్గినటువంటి ఇండియా ఈ మ్యాచ్లో విజయం కోసం చివరికంటా పోరాడాల్సి వచ్చింది. సో ఆ క్షణక్షణం ముఖ్యంగా ఇండియా బ్యాటింగ్ చేస్తున్నటువంటి సమయంలో ఒకసారి విజయము ఇంగ్లాండ్ వైపు, మరోసారి ఇండియా వైపు మొగ్గుతున్నటువంటి క్రమంలో ఒకవైపు వికెట్లు పోతున్నా చేయాల్సిన రన్ రేటు పెరుగుతున్నప్పటికీ Tilak Varma సమయోచితంగా అవసరమైన సమయంలో దూకుడుగా ఆడుతూ మరొకసారి అవసరమైన సమయంలో వికెట్లను కాపాడుకుంటూ చాలా సమయోచితంగా సమయస్ఫూర్తిగా ఆడి ఇండియాకు విజయాన్ని సాధించి పెట్టాడు. నిజంగా ఇండియాకు ఈ మ్యాచ్ చాలా థ్రిల్లింగ్ అనిపించింది. తొలి టీ ట్వంటీ మ్యాచ్లో ఇంగ్లాండ్ నుంచి ఏ మాత్రం పోటీ లేనటువంటి పరిస్థితుల్లో ఏకపక్షంగా ఇండియా విజయం సాధించేసరికి ఆ మ్యాచ్లో పెద్దగా ప్రేక్షకులు మజాను ఆస్వాదించలేదు. కానీ ఈ మ్యాచ్లో మాత్రము క్షణక్షణం ఉత్కంఠంగా, ఎందుకంటే ఒక ఓవర్ అటు ఒక ఓవర్ ఇటుగా ఇంగ్లాండ్ బౌలర్లలో ఆదిల్ రషీద్ అద్భుతమైనటువంటి బౌలింగ్ వేసినటువంటి సందర్భంలో ఓవర్కి కేవలం మూడు పాయింట్ ఐదు చొప్పున పరుగులు ఇచ్చినటువంటి క్రమంలో ఇండియాకు ఓటమి తప్పదేమో అనిపించింది. కానీ జోఫ్రా ఆర్చర్ బౌలింగ్కి దిగిన తర్వాత మరి అతని బౌలింగ్లో అద్భుతమైనటువంటి ఫోర్లు సిక్స్లతోటి Tilak Varma, తిలక్ వర్మకు Washington Sundar, ఆ తర్వాత కాస్తో కోస్తో Arshadeep Singh, చివర్లో Ravi Bishnoi బ్రహ్మాండంగా సహకరించడంతో ఇండియాకి విజయం దక్కింది. సో ఈ మ్యాచ్లో టాస్ ఓడినటువంటి ఇంగ్లాండ్ మొదట బ్యాటింగ్ చేయాల్సి వచ్చింది. టాస్ ఓడి మొదట బ్యాటింగ్ చేసినటువంటి ఇంగ్లాండ్ నిర్ణీత ఇరవై ఓవర్లలో తొమ్మిది వికెట్ల నష్టానికి నూట అరవై ఐదు పరుగులు చేసింది. ఫస్ట్ టీ ట్వంటీ మ్యాచ్తో పోలిస్తే ఇంగ్లాండ్ ఈ సెకండ్ టీ ట్వంటీ మ్యాచ్లో మంచి బ్యాటింగ్ చేసిందని చెప్పాలి. ఇంగ్లాండ్ కెప్టెన్ జోస్ బట్లర్ మరోసారి రాణించి ముప్పై బంతుల్లో రెండు ఫోర్లు మూడు సిక్స్లతోటి నలభై ఐదు పరుగులు చేయగా, బ్రైడన్ కార్స్ పదిహేడు బంతుల్లోనే ఒక ఫోరు మూడు సిక్స్లతోటి ముప్పై ఒక్క పరుగులు చేశాడు. ఇక హ్యారీ బ్రూక్, లివింగ్స్టోన్ చెరో పదమూడు పరుగులు, ఆదిల్ రషీదు పది పరుగులు చేయడం జరిగింది. మిగతా వాళ్ళు పెద్దగా ఏమి రాణించలేదు. అంటే మరోసారి జోస్ బట్లరే టాప్ స్కోరర్గా నిలవడం జరిగింది. ఇక ఇండియన్ బౌలర్ల విషయానికి వచ్చినట్లయితే Varun Chakravarthy, ఆ తర్వాత Axar Patel వీరిద్దరూ చెరో రెండు వికెట్లు తీయడం జరిగింది. చక్కటి బౌలింగ్ ప్రదర్శించారు. అయితే Hardik Pandya రెండు ఓవర్లలో కేవలం ఆరు పరుగులు ఇచ్చి ఒక వికెట్ తీయడం అనేది జరిగింది. అయితే Hardik Pandya పూర్తి కోట ఓవర్లు వేయలేదు.
Arshdeep Singh ఒక వికెట్ తీసినప్పటికీ ఓవర్కి పది చొప్పున పరుగులు ఇవ్వగా Abhishek Sharma ఒక ఓవర్ వేసి పన్నెండు పరుగులు ఇచ్చి ఒక వికెట్ తీయడం అనేది జరిగింది. Ravi Bishnoi కూడా చక్కటి బౌలింగ్ చేశాడు. నాలుగు ఓవర్లలో వికెట్లు తీయకపోయినప్పటికీ పరుగులను బాగా నియంత్రించడం జరిగింది. సో ఆ విధంగా ఇంగ్లాండ్ జట్టు నూట ఇరవై ఐదు పరుగులు చేసిందంటే కాస్త సవాలు విసరగలిగే స్కోరే ఇండియాకి. అంత ఈజీగా ఛేదించడం అనేది అంత ఈజీ ఏమి కాదు. సో నూట అరవై ఆరు పరుగుల విజయ లక్ష్యంతో బరిలోకి దిగినటువంటి ఇండియాకు ఆదిలోనే షాకుల మీద షాకులు జరిగాయి. సో స్కోరు పదిహేను పరుగుల వద్ద ఉన్నప్పుడు Abhishek Sharma, పంతొమ్మిది పరుగుల వద్ద Sanju Samson, అంటే ఓపెనర్లు ఇద్దరు పంతొమ్మిది పరుగులకే ఓపెనర్లు ఇద్దరిని కోల్పోయి కష్టాల్లో పడింది మరి టీమిండియా. సో ఆ సమయంలో క్రీజులోకి వచ్చినటువంటి, అంటే మూడో స్థానంలో క్రీజులోకి వచ్చినటువంటి Tilak Varma మొదట్లో ధాటిగా వేగంగా ఆడాడు. Surya Kumar Yadav, ఆ తర్వాత Tilak Varma వీరిద్దరు కలిసి మూడో వికెట్కు పంతొమ్మిది బంతుల్లో ముప్పై తొమ్మిది పరుగులు చేస్తే అందులో Tilak Varma ఇరవై ఐదు పరుగులు చేశాడు. అంటే ముప్పై తొమ్మిది పరుగుల పార్ట్నర్షిప్లో తిలక్ వర్మనే ఇరవై ఐదు పరుగులు చేయడం జరిగింది. సో మొదట ధాటిగా ఆడినటువంటి Tilak Varma, ఆ తర్వాత Surya Kumar Yadav కూడా అవుట్ కావటము, ఆ తర్వాత వచ్చినటువంటి ధ్రువ్ జురెల్ కేవలం నాలుగు పరుగులకే అవుట్ కావటము, Hardik Pandya కూడా ఏడు పరుగులకే అవుట్ కావడంతో Tilak Varma కాస్త తగ్గక తప్పలేదు. సో వేగంగా ఆడేటువంటి క్రమంలో వికెట్ పోతే మళ్ళీ ఇండియా ఓటమి పాలవుతుందని చెప్పేసి తాను కాస్త దూకుడు తగ్గించి వికెట్ల వద్ద నిలదొక్కునే ప్రయత్నం చేశారు. సో ఆ సమయంలో తిలక్ వర్మకి Washington Sundar చక్కటి సహకారం అందించాడు. ఇరవై ఆరు పరుగులు చేసినటువంటి వాషింగ్ Washington Sundar తిలక్ వర్మకు మంచి సహకారం అందించాడు. Washington Sundar, Tilak Varma వీరిద్దరు కలిసి మరి ఇరవై ఎనిమిది బంతుల్లోనే ముప్పై ఎనిమిది పరుగులు జోడించి మళ్ళీ ఇండియా వైపు మ్యాచ్ను తిప్పగలిగారు. అయితే ఇంగ్లాండ్ స్పిన్నర్ ఆదిల్ రషీద్ బౌలింగ్కి దిగినప్పుడల్లా అద్భుతంగా బౌలింగ్ వేసి పరుగులను బాగా కట్టడి చేయడంతో ఇండియాకు విజయం కష్టమేమో అని అనిపించింది. సో ఆ సమయంలో Washington Sundar కూడా అవుట్ అయిన తర్వాత Axar Patel వచ్చి Axar Patel కూడా కేవలం రెండు పరుగులకే అవుట్ అయ్యాడు. దాంతో మరి ఇండియా ప్రమాదంలో పడింది. ఒకవైపు వికెట్లు వేగంగా కోల్పోతున్నప్పటికీ Tilak Varma మాత్రము సమయోచితంగా ఆడుతూ వీలు చిక్కినప్పుడల్లా సిక్స్లు ఫోర్లు కొడుతూ మరి స్కోర్ బోర్డునైతే బాగానే రన్ రేట్ని మెయింటైన్ చేశాడు. కానీ వికెట్లే మరి ఆల్అవుట్ అవుతుందేమో అనిపిస్తుంది. Arshadeep Singh వచ్చినటువంటి సమయంలో Arshadeep Singh కూడా నాలుగు బంతులు ఎదుర్కొని ఒక ఫోర్ తోటి ఆరు పరుగులు చేశాడు. అయితే ఆదిల్ రషీద్ తన చివరి ఓవర్లో బౌలింగ్ దిగినప్పుడు ఆ ఓవర్లో కేవలం ఒకే ఒక పరుగిచ్చి Arshadeep Singh వికెట్ తీయడంతో మళ్ళీ ఇండియా కష్టాల్లో పడింది. సో ఆ సమయంలో బ్యాటింగ్కి వచ్చినటువంటి Ravi Bishnoi చక్కగా నిలదొక్కుని తిలక్ వర్మకు సహకరించడం జరిగింది. దీంతో Tilak Varma అద్భుతంగా ఆడుతూ చివరికి యాభై ఐదు బంతుల్లో నాలుగు ఫోర్లు ఐదు సిక్స్లతోటి డెబ్బై రెండు పరుగులు చేసి మరి ఇండియాకి విజయం సాధించడం జరిగింది. దీంతో ఇండియా మరొక నాలుగు బంతులు మిగిలి ఉండగానే అంటే పంతొమ్మిది పాయింట్ రెండు ఓవర్లలో ఎనిమిది వికెట్లు కోల్పోయి నూట అరవై ఆరు పరుగులు చేసి రెండు వికెట్ల తేడాతోటి ఘన విజయం సాధించింది. సో ఈ మ్యాచ్లో ఇండియా గెలిచిందంటే ఆ ఘనత ఖచ్చితంగా తిలక్ వర్మకే దక్కుతుంది.
ఇంగ్లాండ్ బౌలర్ల విషయానికి వచ్చినట్లయితే బ్రైడన్ కార్స్ మూడు వికెట్లు తీయడం జరిగింది. అయితే స్పిన్నర్ ఆదిల్ రషీద్ కేవలం ఒక వికెట్ మాత్రమే తీసినప్పటికీ అద్భుతంగా పరుగులను నియంత్రించాడు. నాలుగు ఓవర్లలో కేవలం పద్నాలుగు పరుగులు మాత్రమే ఇచ్చాడు. అంటే ఓవర్కి సగటున మూడు పాయింట్ ఐదు చొప్పున పరుగులు ఇచ్చాడు. సో ఆ తర్వాత బ్రైడన్ కార్స్ కూడా మూడు వికెట్లు, మూడు కీలకమైన వికెట్లు తీయటమే కాకుండా రన్స్ కూడా కొంచెం తక్కువ ఇచ్చాడు. లియామ్ లివింగ్స్టోన్ కూడా రెండు ఓవర్లలో పద్నాలుగు పరుగులు మాత్రమే ఇవ్వడం జరిగింది. అయితే వాళ్ళ ప్రధాన ఫాస్ట్ బౌలర్ జోఫ్రా ఆర్చర్ ఘోరంగా విఫలమయ్యాడు. నాలుగు ఓవర్లలో ఏకంగా అరవై పరుగులు ఇచ్చాడు. అంటే ఓవర్కి సగటున పదిహేను చొప్పున పరుగులు ఇవ్వటం అనేది జరిగింది. జోఫ్రా ఆర్చర్ ఒక వికెట్, మార్క్ వుడ్ ఒక వికెట్, ఆ తర్వాత ఆదిల్ రషీద్, ఆ తర్వాత ఓవర్టన్ను, లియామ్ లివింగ్స్టోన్ వీళ్ళందరూ కూడా తలా ఒక వికెట్. అంటే బ్రైడన్ కార్స్ మూడు వికెట్లు తీస్తే మిగతా వాళ్ళందరూ కూడా తలా ఒక వికెట్ తీయటం అనేది జరిగింది. సో ఈ విజయంతో ఇండియా ఐదు టీ ట్వంటీల ఈ సిరీస్లో రెండు సున్నా తోటి ముందడుగు వేసింది. సో ఈ మ్యాచ్లో player of the match award ఎవరికి ఇచ్చారు? ఇంకెవరికి, ఒంటి చేత్తోటి ఇండియాకు విజయాన్ని సాధించిపెట్టి చివరికంట నాటౌట్గా నిలిచి మరి ఇండియా విజయంలో కీలక పాత్ర పోషించినటువంటి తిలక్ వర్మకే player of the match award లభించింది. ఇక ఈ సిరీస్లో మూడవ టీ ట్వంటీ మ్యాచ్ జనవరి ఇరవై ఎనిమిది మంగళవారం నాడు రాజ్కోట్లో జరగబోతుంది. సో ఈ మ్యాచ్లో విజయంపై మీ అభిప్రాయం ఏమిటి? Tilak Varma యొక్క బ్యాటింగ్ చూశారా? Tilak Varma బ్యాటింగ్ పైన మీ అభిప్రాయం ఏమిటో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.